డాక్టర్ గారు, కొంతమందిని మనం చూస్తూ ఉంటే ఫుడ్ తినేటప్పుడు కానీ తిన్నాక కానీ కూల్ డ్రింక్స్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ జీర్ణకోశ సంబంధిత వ్యాధులు ఎంతవరకు వచ్చే ఛాన్స్ ఉంటుందండి?
ఖచ్చితంగా చాలా ఎక్కువ వచ్చే ఛాన్సెస్. ఎందుకంటే మీరు అంటే ఇప్పుడు ఆల్కహాల్ కానీ లేకపోతే నాన్ Vegetarian కానీ ఇవన్నీ కూడా 10,000 రెట్ల యాసిడ్ అయితే మనం కూల్ డ్రింక్స్ తీసుకుంటే 12,000 నుంచి 14,000 రెట్లు యాసిడ్, చాలా హై యాసిడ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చాలామందికి అలవాటు అయిపోయింది వాళ్ళ రేపు ఏంటంటే ఫుడ్ తింటూ కూల్ డ్రింక్స్ తాగేయడము, ఎక్కువ వెస్ట్రన్ కల్చర్ ఇది.
హ్మ్.
సో ఇది ఎక్కువగా అలా తీసుకోవడం వల్ల ఆబ్వియస్లీ ఇది చాలా తీవ్రమైన యాసిడ్ కాబట్టి స్టమక్ యాసిడ్స్తో కలిసిపోయి ఇంకా ఎక్కువ యాసిడిటీ పెంచి మనకి Ulcers, క్యాన్సర్స్ ఇవన్నీ కూడా ఫ్యూచర్లో దారితీసే అవకాశం.
హ్మ్. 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 మరి కొంతమంది ఆల్రెడీ గ్యాస్ వచ్చింది, గ్యాస్ తగ్గడానికి ఇటువంటి కూల్ డ్రింక్స్ తాగితే తగ్గిపోతుందని అంటూ ఉంటారు కదా.
అవునమ్మా, అదంతా ఒక ప్యూర్ సైకలాజికల్ ఫినామినా. ఎందుకంటే దీంట్లో ఉన్న కార్బన్ ఏదైతే ఉందో, అంటే కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే ఉందో, మీకు అది ఎక్కువగా తీసుకోవడం వల్ల మీకు ఆ గ్యాస్ అంతా కూడా కార్బన్ డైఆక్సైడ్ బయటికి తన్నేస్తుంది.
ఓకే. హ్మ్.
సో ఆ తన్నప్పుడు ఏమనిపిస్తుంది, బయటకు వచ్చినప్పుడు నాకు గ్యాస్ తగ్గిపోయింది, ఉపశమనం వచ్చిందని సైకలాజికల్ ఫీలింగే తప్ప డెఫినెట్లీ కూల్ డ్రింక్తో ఎవరికి యాసిడిటీ గ్యాస్ ట్రబుల్ తగ్గదు.
ఓకే.